ఏమయ్యా ఎర్ర పుస్తక రచయిత, మా మీద పగబట్టినావేమి?
ఎవడి మీద ఎవడు పగబడతాడు? మీరు చేసిన పనులే మీకు తిరిగి దెబ్బ కొడుతున్నాయి.
లోకంలో ఎవ్వడు అసలు తప్పులే చేయనట్లు మేమొక్కలమే చేశామన్నట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఇది అన్యాయం కాదా అని ప్రశ్నిస్తూ ఉన్నా.
ఇప్పుడు ఇంతకేమైంది? ఇక్కడికొచ్చి గోల్ చేస్తున్నావు.
నా కోట్ల విలువైన భూములు, షేర్లను జప్తు చేసినారు.
ఎవరు చేసినారు?
ఇంకెవరు? ఈడీ.
మరి మనీ లాండరింగ్ చేస్తే జప్తు చేయరా? అసలు ఇది ఎప్పుడో చేయాలి. 14 ఏళ్ల నుండి నడుస్తుంది, కనీసం ఇప్పటికైనా అయింది.
ఇంకా ఏమేం చేయదలుచుకున్నారు మీరు?
చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. చట్టం ముందు అందరూ సమానులే.
చట్టాల్ని చుట్టాలుగా మార్చుకున్నారు. మీ ఇష్టం వచ్చినట్లు చేస్తూ మా వాళ్ళందరినీ ఏడిపిస్తూ ఉన్నారు.
ప్రజల సొమ్మును సొంత సొమ్ముగా మార్చుకుంటే, విలువైన భూములను కబ్జా చేస్తే చూస్తూ ఊరుకుంటారా?
మీరు చేస్తున్నామని గుర్తుపెట్టుకుంటారు. మీరు ఎంత చేస్తా ఉన్నారో అంతకు పదింతలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాను. ఏ ఒక్కరిని వదిలిపెట్టను.
ఏం చేస్తావయ్యా? ఈ మధ్య ఓ ఛాలెంజింగ్లు చేస్తున్నావు. చేసిన తప్పుడు పనులకు తలంచక మళ్ళీ సిగ్గు లేకుండా ఈ బెదిరింపుల.
మా విధానం అంతే. మాకు ఎవరు అడ్డు రాకూడదు. అడ్డొస్తే అడ్డగోలుగా మారిపోతాం.
ప్రత్యేకంగా అడ్డగోలుగా మారేదే ఉంది. అసలు మీ బ్యాచే అడ్డగోలు బ్యాచ్.
ఇప్పటి వరకు మీరు చేస్తా ఉన్న అరెస్టులు చాలు. మర్యాదగా మీ పనులు మీరు చేసుకోండి. మమ్మల్ని గెలక్కండి.
గెలకడం కాదు, అసలు మీ పార్టీని ఇక్కడ లేకుండా చేస్తాం. మీలాంటి అవినీతి పరులను తరిమి తరిమి కొడతాం.
ఏం చూసుకుని రెచ్చిపోతా ఉన్నావు? నా సంగతి నీకు పూర్తిగా తెలీదు. నాలో ఒక కోణాన్ని మాత్రమే చూస్తూ ఉన్నారు. ఆ రెండో కోణాన్ని చూసి తట్టుకోలేరు అని చెప్తా ఉన్నా.
నీలాంటి వారిని మా బాబుగారు ఎంతోమందిని చూశారు. మీ తాటాకు చప్పుళ్ళకు భయపడే రకం కాదు మేము.
భయపెట్టేది మేము కాదు. విశాఖ మేజర్ ఎన్నికల్లో భయపెట్టింది, ప్రలోభ పెట్టింది మీరు. సంఖ్యాబలం మాకుంటే మీరెట్లా గెలుస్తారు అని అడుగుతా ఉన్నా.
విశాఖ మేయర్ అవిశ్వాస ఎన్నికలో మా kutami ప్రభుత్వం రావడం నిజంగా ఆనందించదగిన విషయం. విశాఖ ప్రజల అభివృద్ధిని కోరుకున్నారు. మీ దొంగ లెక్కలు నా దగ్గర చెప్పొద్దు.
అన్యాయంగా ఒక బీసీ మహిళను మేయర్ పదవి నుండి తొలగించినారు. ఇది దారుణమని తెలియజేస్తా ఉన్నా.
ఎన్నిక న్యాయబద్ధంగా జరిగింది. 74 మంది మా అవిశ్వాస నిర్ణయానికి మద్దతు ఇచ్చి kutami ప్రభుత్వాన్ని గెలిపించారు.
మీరు చేసిందంతా తొండి, దగ, కుట్ర. ఇంకెందుకు ఆ డిప్యూటీ మేయర్ పదవి కూడా మీరే తీసుకోండి.
ప్రజలంతా మా వైపే ఉన్నారు. ఏ పదవైనా మాకే దక్కుతుంది, అందులో ఎటువంటి అనుమానం లేదు.
ఒక పక్క మాపై అన్యాయంగా కేసులు పెడతా, మరో పక్క మా నాయకులను మా కార్పొరేటర్లను బెదిరిస్తూ బలవంతంగా అధికారాన్ని చేజిక్కించుకుంటా ఉన్నారు.
అన్యాయం అన్యాయం అని ఎన్నిసార్లు చెప్తావు? ఒకసారి మీరు చేసిన తప్పులేంటో చూసుకోండి.
ప్రజలను గుడ్డిగా నమ్మడమే నేను చేసిన తప్పు. బటన్ నొక్కి అకౌంట్లోకి డబ్బులు పంపడమే నేను చేసిన తప్పు.
హలో బటన్ రెడ్డి, బటన్ నొక్కే బటన్ నొక్కే అంటున్నావు. నువ్వు అన్యాయంగా నొక్కిన వాటి గురించి నేను మాట్లాడుతున్నా. ఇటు నొక్కాల్సినవి నొక్కేసి బటన్ నొక్కే అంటే చల్ల సైకోరెడ్డి.
నేను మళ్ళీ బటన్ నొక్కే రోజు త్వరలోనే వస్తుంది, చూస్తా ఉండు.
నేను కూడా అదే చెప్తున్నా, నీకు ఈ జన్మలో అధికారం రాదు. నువ్వు చేసిన స్కామ్లు ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి. ముందా లిక్కర్ స్కామ్లో జరిగిన అవకతవకలు అవన్నీ త్వరలోనే బయటపడతాయి. నువ్వు జైలుకి వెళ్ళే టైం దగ్గర పడుతుంది. అవన్నీ చూస్తూ ఉంటా నేను.
ఆల్రెడీ 16 నెలలు జైలుకెళ్ళొచ్చినోడిని. నాకు ఈ జైలు కొత్త కాదు, ఈ స్కాములు కేసులు కొత్త కాదు. వీటి నుండి ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు.
అవన్నీ తప్పించుకునే పనిలోనే ఉండు, అక్కడే సరిపోతుంది నీ టైం అంతా. నీకు పని పాట లేదని నీతో మాట్లాడుతూ కూర్చుంటే నేను చేయాల్సిన పనులు ఆగిపోతాయి.
ఏముంటాయి నీకు పనులేముంటాయి? ఆ REDBOOKలో పేర్లు రాస్తూ కూర్చోవడమేగా. రాయ్ రాయ్, ఎన్ని పేర్లు రాస్తావో రాయ్. నేను బ్లూ బుక్ ఓపెన్ చేసి నేను రాస్తా మీ అందరి పేర్లు.
రాసుకుని పూజ చేసుకో. నాలాంటి రాక్షసుడి నుండి రాష్ట్రాన్ని కాపాడిన వాళ్ళంతా ఈ బ్లూ బుక్లో ఉన్నారని.
చిన్నాయనా!